హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Chandana. Welcome back to Vanabhojanam. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఈరోజు వీడియోలో వచ్చేసి గుత్తి వంకాయ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇది మసాలా గుత్తి వంకాయ, అలాగనే పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. ఐటమ్స్ కూడా ఎక్కువేం పట్టవన్నమాట. నేను అర కేజీ గుత్తి వంకాయలని తీసుకొని ఈ మసాలా గుత్తి వంకాయని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలాంటి ఒక పెద్ద కళాయి పెట్టుకోండి. దాంట్లోకి ఒక గుప్పెడు పల్లీల్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని దోరగా వేయించుకోండి. ఇవి దోరగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోండి. ఎండు కొబ్బరి కొద్దిగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలని యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ దీనికి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. వీటిని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్నవి చల్లారిపోయి ఉంటాయి కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వేయించుకున్నవన్నీ వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారాన్ని వేసి మరొకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీరని వేసేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని వేసేసి దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. దీన్ని మరీ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలా పట్టుకున్న మిశ్రమాన్ని ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం వంకాయల్ని ప్రిపేర్ చేద్దామండి. వంకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, వీటిని కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వంకాయల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఉప్పు నీళ్ళల్లో నానవేసుకోండి. అలా ఉప్పు నీళ్ళల్లో నానేసుకుంటే ఏమవుతుందంటే వంకాయలు అనేవి బ్లాక్ కలర్లోకి చేంజ్ అవ్వకుండా మనకి టేస్ట్ అలానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో నానపెట్టుకున్న దాన్ని ఇందాక మనం పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వంకాయలలోకి స్టఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం వంకాయలలోకి స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలింది ఉంటుంది కదా, ఆ మిగిలిన దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని స్టఫ్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. గుత్తొంకాయ కాబట్టి మనకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. So three tablespoon oil అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరాను వేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు యాలక్కాయలు, ఒక ఐదు లవంగాలు వేసుకోండి. అండ్ అలాగే ఒక రెండు బగారా ఆకుల్ని కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు ఇలా మసాలాలు ఏమి ఇష్టం లేదు అనుకుంటే వీటిని స్కిప్ చేసి కూడా చేయొచ్చు. కాకపోతే మనం చేసేదే మసాలా వంకాయ కాబట్టి మసాలాలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందాక మనం స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలని ఇలా ఒక్కొక్కటిగా వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. అలానే బాగా కలపకండి, కొద్దిగా ఆయిల్ వాటికి పట్టుకునేటట్లు కలిపితే సరిపోతుందన్నమాట. ఇలా కలిపి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చేసేయండి. ఆయిల్లో మగ్గితేనే మసాలా వంకాయ బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక టెన్ మినిట్స్ వరకు వేయించుకోండి. వంకాయలు అనేవి బాగా సాఫ్ట్గా అయిపోయే వరకు ఆయిల్లో వేగితే సరిపోతుందండి. ఎప్పుడైతే మీకు సాఫ్ట్గా ఉడికిపోయాయి అనిపిస్తుందో అప్పుడు ఇందాక మనం మిగిల్చి పెట్టుకున్న స్టఫ్ ఉంది కదా, ఆ మిశ్రమాన్ని దీనికి వేసేసి ఒక టూ మినిట్స్ వరకు ఈ పేస్ట్ని కూడా ఆయిల్లోనే వేయించుకోండి. టూ మినిట్స్ తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు రసాన్ని కొద్దిగా వేసేసి మీకు ఎంతైతే వాటర్ కావాలో ఆ వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు మరీ పల్చగా అవసరం లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక పావు గంట వరకు వీటిని ఆ చింతపండు రసంలోనే ఉడికించేసుకోండి. ఒక పావు గంట తర్వాత మీకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందండి. అప్పుడు మనకి మసాలా వంకాయ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలిపేసి ఒక టూ మినిట్స్ ఉడకనిస్తే మసాలా గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.